పొలంకి వచ్చి ఏం పని చేస్తాడు అర్థం కాదు. నాన్న నాన్న నీకు చెప్పిన పని ఏంటి చేసావు? సెల్ ఫోన్ కొనమని చెప్పేసి ఇప్పుడు నెల రోజులు అవుతుంది.
ఏట్రా ఎందుకురా అంత కోపము?
కోపం కాకపోతే ఏటి నాన్న, నీకేటి చెప్పాను? సెల్ ఫోన్ కొనేసేమని ఎన్ ఎన్ని రోజులైంది చెప్పి? నెల రోజుల నుంచి చెప్తున్నాను, విన్నావా? అదే మా ఫ్రెండ్ కిషోర్ అయితే మూడు ఫోన్లు ఇప్పటికి మార్చాడు, సంవత్సరంలో మూడు ఫోన్లు మార్చాడు. నువ్వు ఉన్నావు ఎందుకు? వాళ్ళ నాన్న ఇచ్చిన డబ్బులతోటి మూడు ఫోన్లు కొనుక్కున్నాడు. ఛ,
అవునరా, వాళ్ళ నాన్న డబ్బున్నోడురా, ఆడు ఎన్ని ఫోన్లనే కొంటాడు. మన పరిస్థితికి తగినట్టుగా మాత్రమే నడుచుకోవాలి కదా నాయనా.
ఎప్పుడు పరిస్థితులు పరిస్థితులు అంటవేటి నాన్న, పరిస్థితులు ఎప్పుడు లేవు, పరిస్థితులు ఎప్పుడు ఇంతే. నీ బ్రతుకింతే, నా బ్రతుకింతే.
ఏ ఆడు సంవత్సరానికి మూడు ఫోన్లు మార్చడం కాదురా, నీ భవిష్యత్తు మారాలరా. నువ్వు శుభ్రంగా చదువుకుంటే, సరైన ఉద్యోగం చేసి నీ కాలు మీద నువ్వు నిలబడితే ఇలాంటి సెల్ ఫోన్లు ఎన్నైనా కొనుక్కోవచ్చురా.
అబ్బా, ఇటువంటి కథలు ఎన్నైనా చెబుతావు నువ్వు.
నాయనా చంద్ర, ఏమిరా బాధపడుతున్నావు, ఏమైందిరా?
నాన్న, నువ్వు ఇంత గొప్పడు అని నాకు తెలియదు నాన్న. మా ఫ్రెండు ఒక వీడియో పంపించాడు, నీ తల గొప్పతనం నాకు ఇప్పుడు తెలిసింది. నా చదువు కోసం, నా బాబు కోసం నీకు ఇష్టమైన ఉన్న ఎకర మడిగూడని అమ్మేసి నాకు చదువు కోసం ఖర్చు పెడుతున్నావా? ఛే, ఇటువంటి నిన్ను అనరాని మాట్లాడుతున్నా, పొరపాటు చేశాను నన్ను, నన్ను క్షమించు నన్ను.
ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల కోసమేనరా కష్టపడతారు. ఏదున్నే పిల్లలకి చెందాలనే కదా. నువ్వు బాగుపడింది కంటే నాకు కావాల్సింది ఇంకేముందిరా నాయనా. నువ్వు బాగుంటే నాకు కావాల్సింది అదే కదా. ఉన్న భూమే కాదు, అవసరమైతే నా ప్రాణాన్నైనా తాకట్టు పెడతాను, నిన్ను ఉద్యోగస్తుడిగా చూడాలని నా బాధరా. వెళ్ళిపోతుంది మనము, బాధపడకు నువ్వు, పదరా వచ్చి వచ్చి.